ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచోళ్లకు మంచి వాణ్ణి.
Hi friends, welcome to Umesh Autowala YouTube ఛానల్కి స్వాగతం.
ఈరోజు 28 రోజులు, Day28 December 2023. Already మనకు ఇక మిగిలి ఉంది 3 రోజులు మాత్రమే ఈ 50,000 ఛాలెంజ్లా. ఇక మనకు ఈ దగ్గరకు వస్తున్న కొద్ది ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తూ ఉన్నాయి. ఈరోజు మా తాత మా అమ్మమ్మ ఊరి నుంచి వచ్చారు. ఇక వాళ్ళని దిల్సుఖ్నగర్లో పికప్ చేసుకొని మా వదినల దగ్గర యూసఫ్గూడలో వదిలేసిన. ఈ యూసఫ్గూడలో వదిలేసేవరకల్లా నేను ఈరోజు మా భార్య కొద్దిగా జ్వరం వచ్చి తొందరగా బయటికి వెళ్ళలేకపోయినా. ఇక 9 అయిపోయింది ఈరోజు బయటికి వెళ్ళారు మార్నింగ్ 9 గంటల నుంచి ఆ తాతలను అక్కడ తీసుకుపోయి వాళ్ళని అక్కడ డ్రాప్ చేసి బయటకు వచ్చేవరకల్లా 11, 11:15 అట్లా అయింది. అప్పటి నుంచి బిజినెస్ స్టార్ట్ చేసిన. నైటు మళ్ళీ ఇంటికి వచ్చేవరకల్లా 12 అయింది. మధ్యలో ఒకసారి 6:30కి అట్లా ఇంటికి వచ్చి మా భార్యని హాస్పిటల్ తీసుకుపోయి మళ్ళీ ఇంజక్షన్ చేయించి మళ్ళీ ఇంటికాడ దింపేసి మళ్ళీ దందకైతే స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేసి నైట్ 12 గంటల దాకా నడిపించిన. ఇక చూడాలి, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎన్నైనా వస్తాయి, కానీ అన్నింటినీ మనం తట్టుకొని నిలబడినప్పుడు మాత్రమే మనం అనుకున్న టార్గెట్ని రీచ్ అవుతాం. ఈ అమ్మాయి ఏం కాదులేరా బాయ్, అయిన కాడికి చాలనుకుంటే మాత్రం తృప్తి పడితే మనం ఏం పని చేయలేం. కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఒక సంకల్పం అనుకున్నప్పుడు ఆ సంకల్పానికి 100 అడ్డంకులు ఎదురొస్తాయి. ఎన్ని అడ్డంకులు ఎదురొచ్చినా కానీ మన సంకల్పం తప్ప మనకు వేరే ఆలోచన అనేది ఉండొద్దు. ఎందుకంటే జీవితంలో మనం సాధించాల్సింది చాలా ఉంది. ఈ చిన్న చిన్న వచ్చిన ఒడిదొడుకులను మనం ఎదుర్కోకపోతే జీవితంలో వచ్చే పెద్ద పెద్ద సవాళ్ళని మనం ఎలా ఎదుర్కొంటాం చెప్పండి. కాబట్టి నా సంకల్పం, నా టార్గెట్ 50,000. 50,000 రీచ్ అయినాక ఇలాంటి ఎన్ని అడ్డంకులు వచ్చినా నేను ఆపేది లేదు. చూద్దాం ఈరోజు మన ఎర్నింగ్స్ చూద్దాం ఫ్రెండ్స్. ఊబర్ ఈరోజు మన ఊబర్ 1638 రూపాయలు అయింది 11 ట్రిప్పులకి. చూడండి, ఇది డిసెంబర్, ఇది 28వ తారీఖు 1631 38, సారీ 8 గంటల 45 నిమిషాలు, దాదాపు 9 గంటలు అయింది, 11 ట్రిప్పులు అయింది. రెగ్యులర్ లెక్కనే ఈరోజు ఇంకా మనకు 39 రూపాయలు కట్ అయింది. చూద్దాం ఇంకా మనకి ఎర్నింగ్స్ ఎట్లా ఉంది ఇంకా అనేది ఇప్పుడు మొత్తం ఫుల్ డీటెయిల్ చూద్దాం.
ఫుల్ డీటెయిల్ చెప్పడం వల్ల కొత్తగా వచ్చే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. చూడండి, 11 గంటల 19 నిమిషాలకి, అంటే 11 గంటలకు 11:10కి అట్లా బయటికి వెళ్ళిన యూసఫ్గూడ పోలీస్ గ్రౌండ్ నుంచి. ఇక్కడ చూడండి, మధురా నగర్ నుంచి ఇది బంజారాహిల్స్కి వచ్చింది. 3.5 కిలోమీటర్స్కి 67 రూపాయలు వచ్చింది 11 గంటల 19 నిమిషాలకి, డిసెంబర్ 28. కస్టమర్ దగ్గర మాత్రం క్యాష్ 69 రూపాయలు కలెక్ట్ అయింది. ఇక్కడ ఊబర్ బ్యాలెన్స్ వచ్చేసి 1 రూపాయి 85 పైసలను తీసుకుండు ఊబర్ కమిషన్. ఇంకోది లకడి కపుల్ కోటి 100 రూపాయలు మాట్లాడుకొని వచ్చిన. ఇది లకడి కపుల్ నుంచి ఇది షిరిడి సాయి నగర్ మణికొండ 161 రూపాయి అనేది వచ్చింది. కస్టమర్ దగ్గర మనకు 162 రూపాయలు అనేది కలెక్ట్ అయింది. 72 పైసలు ఊబర్ కమిషన్ పోయింది. ఇది ఇప్పుడు బుకింగ్లు చాలా పడ్డాయి, బుకింగ్లు పడి క్యాన్సిల్ అవుతున్నాయి. 00 ఉంది అదే. అక్కడి నుంచి నేను మళ్ళీ వేరే రాపిడోలో పోయినా. ఇది చూద్దాం. ఇది మూసాపేట రోడ్ల నుంచి ఇది చంద్రాయనగుట్ట బాలాపూర్ రోడ్కి 35 అంటే 36 కిలోమీటర్లకి 437 రూపాయలు వచ్చింది. కస్టమర్ దగ్గర మాత్రం 553 రూపాయలు కలెక్ట్ అయింది. దాదాపు గంట 36 నిమిషాలు పట్టింది ఇది. ఇది మాత్రం ట్రిప్ బ్యాలెన్స్ మాత్రం 11 రూపాయలు 115 రూపాయలు అనేది మైనస్ కట్ అయింది ఊబర్ కమిషన్. పాత బ్యాలెన్స్ ఉన్నట్టుంది, జర ఎక్కువ వచ్చింది. ఇది అక్కడి నుంచి బాలాపూర్ రోడ్ నుంచి ఇది చంపాపేటకు వచ్చిన, చంపాపేట మెయిన్ రోడ్కి, అంటే ఇది కర్మన్ఘాట్ మెయిన్ రోడ్కి వచ్చిన 6.2 కిలోమీటర్స్కి 98 రూపీస్ వచ్చింది. కస్టమర్ దగ్గర మాత్రం 108 కలెక్ట్ చేసిండు. 9 రూపాయలు అనేది ఊబర్ కమిషన్ పోయింది. ఇక్కడ టైం చూడండి, 4 గంటల 22 నిమిషాలకి ఇది. కర్మన్ ఘాట్ నుంచి ఇది నాంపల్లి కేర్ హాస్పిటల్కి వచ్చిన 10.3 కిలోమీటర్కి 159. ఇది చూడండి, 40 నిమిషాలు పట్టింది. ఫుల్ ట్రాఫిక్ ఉండే. 4 గంటల 20 నిమిషాలకి 28 తారీఖు డిసెంబర్ 2023 180 రూపాయలు అనేది క్యాష్ కలెక్ట్ అయింది. ఇలా 20 రూపాయలు అనేది ఊబర్ కమిషన్ పోయింది. ఇక్కడ మళ్ళీ బుకింగ్ చాలా క్యాన్సిల్ అయినాయి. ఇంకోటి ఇక్కడ అది నాంపల్లి నుంచి ఓల్డ్ మలక్పేట సలీం నగర్ పోయినా. ఇది 6.5 కిలోమీటర్స్కి 137 రూపీస్ అనేది వచ్చింది. కస్టమర్ దగ్గర మనం 148 కలెక్ట్ చేసినాం, మనకు 137 వచ్చింది. ఇక 10 రూపాయలు అనేది ఊబర్ కమిషన్ పోయింది.
ఇది సలీం నగర్ నుంచి హిమాయత్ నగర్. ఇది కొట్టి ఇంటికి వచ్చిన. ఇది 125 రూపీస్ వచ్చింది. 7 కిలోమీటర్స్కి హాఫ్ అన్ అవర్ పట్టింది. 5 గంటల 44 నిమిషాలకి 140 రూపాయలు క్యాష్ కలెక్ట్ అయింది. మనకి ఇచ్చింది మాత్రం 125. ఇక్కడ చూడం 14 రూపాయలు 15 రూపాయలు అనేది ఊబర్ కమిషన్ పోయింది. దీని తర్వాత మా భార్యని హాస్పిటల్ తీసుకుపోయినా, ఇంటికి వచ్చి గోల్నాక హాస్పిటల్కి పోయినాం. ఆర్ఎంపీ డాక్టర్ లెక్క ఉంటుంది, క్లినిక్ ఉంటుంది. ఇది చందానగర్ కుబ్దుల్లాపూర్ నుంచి ఇది కూకట్పల్లి పోయినా. ఇది 8.6 కిలోమీటర్స్కి 139 రూపీస్ వచ్చింది 9 గంటల 24 నిమిషాలకి. చూడండి, దాదాపు హాఫ్ అన్ అవర్ పట్టింది ఇది ట్రిప్పు. కస్టమర్ దగ్గర మాత్రం 157 కలెక్ట్ అయింది, మనకు వచ్చింది మాత్రం 139 రూపీస్. ఇక్కడ ఊబర్ కమిషన్ 17 రూపాయలు పోయింది. దాని తర్వాత బేగంపేట పడ్డది. అక్కడ బాగానే 15 నిమిషాలకు వస్తున్నా. ఇది కూకట్పల్లి మెయిన్ రోడ్ నుంచి బేగంపేటకు వచ్చిన. బేగంపేటకు వస్తే 11 కిలోమీటర్కి 114 రూపాయలు వచ్చింది. 24 నిమిషాలు వచ్చింది. ఇది 155 రూపాయలు అనేది కస్టమర్ దగ్గర క్యాష్ కలెక్ట్ అయింది, 165. చూడండి, ఇది 80 రూపాయల ట్రిప్పు సికింద్రాబాద్ స్టేషన్కి వచ్చింది బేగంపేట నుంచి. ప్రకాష్ నగర్ బేగంపేట నుంచి సికింద్రాబాద్ స్టేషన్కి 4.7 కిలోమీటర్స్కి 82 రూపాయలు వచ్చింది. కస్టమర్ మధ్యలో 5 నిమిషాలు ఆపిండు వైన్ షాప్ కాడ. మనకు వచ్చింది మాత్రం 6 రూపాయల 95 పైసలు ఊబర్ కమిషన్ పోయింది. ఈ లాస్ట్ ట్రిప్ వచ్చేసింది మనకి ఎక్కడ పడ్డది, సికింద్రాబాద్ స్టేషన్ నుంచి ఇది ట్యాంక్ బండ్ పడ్డది. ట్యాంక్ బండ్ వచ్చేసి 4.3 కిలోమీటర్స్కి 109 రూపీస్ వచ్చింది. సేకరించేవారు 125. కస్టమర్ దగ్గర మనకు 16 రూపాయలు అనేది కలెక్ట్ అయింది. ఊబర్ అయిపోయింది, ర్యాపిడో. ఇక అది కొట్టి గ్యాస్ కొట్టించుకొని ఇంటికి వచ్చిన 12 అయిపోయింది. చూద్దాం, ఊబర్లో రెండే రైళ్ళు కొట్టిన. డేట్ మారిపోయింది కాబట్టి 00 చూపిస్తుంది అది ఊబరు. సరే ర్యాపిడో ఇప్పుడు చూపిస్తా చూడండి. 28వ తారీఖు నేను డేట్ కింద పడిపోయింది. 2 ట్రిప్పులకు 292 రూపాయలు ప్లస్ 15 రూపాయలు ఇన్సెంటివ్ పడ్డది ఇది. చూడండి, ఫస్ట్ ట్రిప్ వచ్చేసి 1:20 మణికొండ నుంచి, అది నర్సాపూర్ మణికొండ నుంచి మూసాపేట వచ్చింది ఇది.
మూసాపేట 1 గంటల 20 నిమిషాలకి ఇది 17 కిలోమీటర్ ట్రావెల్ చేస్తే 251, 282 రూపాయలు కస్టమర్ దగ్గర క్యాష్ కలెక్ట్ అయింది. 15 రూపాయలు ర్యాపిడో, 15 రూపాయలు గవర్నమెంట్ GST. ఇది చూడండి, సాయంత్రం 8:30కి ఇక హాస్పిటల్ నుంచి దింపి వచ్చిన తర్వాత బయటికి వెళ్ళినప్పుడు ఫస్ట్ పడ్డ ట్రిప్ ఇది ర్యాపిడోలో. అక్కడ నుంచి బాలనగర్ చందానగర్ దగ్గరికి 16 కిలోమీటర్లు, 17 కిలోమీటర్ 241, 271 రూపాయలు బిల్ అయింది. 15 రూపాయలు ర్యాపిడో, 14 రూపాయలు 76 పైసలు GST. అది ర్యాపిడోలో వస్తుంది కంపల్సరీ GST అనేది. చూడండి, ఇవాళ 28వ తారీఖు నాడు ఒకటే ఒకటి ఇన్సెంట్ కూడా అది 15 రూపాయలు. ఇది ఒకటి బయట 50 రూపాయలు కొట్టిన మొత్తం టోటల్ కలిపి 150 రూపాయలు బయట అయిపోయింది. చూసారుగా ఫ్రెండ్స్, ఈరోజు ఊబర్ ర్యాపిడో బయట కలిపి వచ్చేసి మొత్తం వచ్చేసి 2295 రూపాయలు కొట్టిన, 610 రూపాయలు గ్యాస్ అయింది, 260 రూపాయలు టూటీ ఆయిల్ అయింది. మొత్తం మనకు గ్యాస్ టూటీ ఆయిల్ అన్నీ కలిపి తీసేస్తే మిగిలింది మనకు 1425 రూపాయలు మనకు మిగిలింది. ఇది ఈరోజు ఫ్రెండ్స్ 202 కిలోమీటర్ అనేది ట్రావెలింగ్ చేసిన. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని మాత్రం ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు మన నోటిఫికేషన్స్ వస్తాయి. చాలామంది మిత్రులు వీడియోస్ చూస్తారు కానీ ఈ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. తప్పకుండా అందరూ.